మంచిర్యాల జిల్లాలోని రేషన్ డీలర్స్ కమిషన్ పెంచి ఆదుకోవాలని జిల్లా అధ్యక్షులు మొట్టుపలుగుల సత్తయ్య ప్రభుత్వంను డిమాండ్ చేశారు సోమవారం నాడు లక్సెట్టిపేట విశ్రాంతి భవనంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఆదేశాల మేరకు జూలై నెలలో మూడు నెలల రేషన్ బియ్యం ఒకేసారి ఇవ్వడం జరిగింది దానికి సంబంధించిన కమిషన్ ఇప్పటి రాలేదు అలాగే హమాలి మరియు రూమ్ కిరాయి కూడా చెల్లించలేదు దీనివల్ల జిల్లాలోని డీలర్స్ చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు ఈ సమావేశంలో మండల జిల్లా వైస్ ప్రెసిడెంట్ సురేందర్ మండల అధ్యక్షులు పేరగాని పద్మ భూమేష్ ప్రధాన కార్యదర్శి రాజన్న మరియు డీలర్స్ పాల్గొన్నారు

సమావేశం నిర్వహించడం జరిగింది మరి సమావేశ ముఖ్య ఉద్దేశం ఏమనగా మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఐదు నెలల బియ్యం పంపిణీ చేయడం జరిగింది అందులో భారతదేశంలో ఒక మూడు నెలల రైసు ఒక్క చిన్న పొరపాటు లేకుండా మరి తెలంగాణ రాష్ట్రం తరిపిన మరి పేద ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది మరి ఐదు నెలల నుండి మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ డీలర్ కానీ ఇప్పటి వరకు ఒక నెల కమిషన్ ఇవ్వడం లేదు మరి అమాలి ఖర్చులు కానీ అదేవిధంగా రూమ్ఛార్జీలు కానీ అదేవిధంగా విభిన్న రీతుల ఎన్నో ఖర్చులు లాస్ అయ్యి ఇలా మరి డీలరు ఐదు నెలల కమిషన్ రాక పస్తులుండే పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ యొక్క సమస్యను వెంటనే మన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి వివేక్ గారు కానీ మరి మంచిరాల శాసనసభ్యులు శ్రీ ప్రేమసా రావు కానీ వెంటనే దీనిపై చొరవ తీసుకొని మరి రాష్ట్రంలో ఉన్నటువంటి డీలర్లకు వెంటనే కమిషన్ ఇప్పించే కార్యక్రమం చేయాలని మరి ఈ సందర్భంగా వారిని కోరుకుంటూ మరి రాబోయే రోజుల్లో మరి కా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇరవై రోజులు ఇరవై నెలలు అవుతుంది కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ మెనిఫెస్టోలో మెనిస్ మేనిఫెస్టో అధ్యక్షుడు మరి దుద్దిరాలు శ్రీధర్బాబు గారు ఉండిరి వారు మరి గౌరవ వేతనం ఐదు వేలు ఇస్తామని వారు ప్రామిస్ చేశారు అదేవిధంగా కమిషన్ మూడు వందల రూపాయలు పెంచడానికి ఆ రోజు మెనిఫెస్టోలో పొందుపరిచారు కాబట్టి మరి గవర్నమెంట్ వచ్చి ఇరవై నెలలు అవుతుంది కాబట్టి తక్షణమే ఆ యొక్క గౌరవ వేతనాన్ని ఈ మూడు వందల కమిషన్ను వెంటనే ఈ యొక్క రాష్ట్ర గౌరవనీయులైన ముఖ్యమంత్రి దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి మా యొక్క కమిషన్ పెంచి మా యొక్క గౌరవ వేతనము ఇమీడియట్లీ ఇప్పించాలని మరి కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మరి లక్షణపేట రేషన్ డీలర్ల అధ్యక్షుడు మరి అన్న అన్న గారికి అదేవిధంగా ఈ యొక్క మండల్ జనరల్ సెక్రటరీ అన్న గుండె రాజన్న గారికి అదేవిధంగా మరి జిల్లా సీనియర్ ఉపాధ్యక్షుడు అన్న సురేందర్ అన్నకు మరి యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఊత్కూరు మరి డీలర్ మనోహర్ గారికి అదేవిధంగా రచ్చన్న గారికి అదేవిధంగా అందరికీ నమస్కారం తెలియస్తూ ముగిస్తున్నారు మండల్ రేషన్ డీలర్స్ అసోసియేషన్ తరఫున మాకు ఐదు నెలల నుంచి రేషన్ బియ్యానికి సంబంధించిన కమిషన్ రావడం లేదు కనుక మూడు నెలల బియ్యం కూడా మేము ఇచ్చాము గవర్నమెంట్ చెప్పిన ప్రకారంగా అంతకుముందు రెండు నెలలు కూడా రావాలి ఏప్రిల్ మే జూన్ జూలై ఆగస్టు ఐదు నెలల నుంచి రేషన్ బియ్యం డిస్ట్రిబ్యూషన్ చేశాము మాకు కమిషన్ అనేది రావడం లేదు ఎందుకంటే మేము అమాలి ఉంటాయి గోదాములో రేషన్ మన వర్కర్స్ ఉంటారు మాకు అన్ని విధాలు ఉంటుంది ఎందుకంటే మా పరిస్థితి కూడా గవర్నమెంట్ ఆలోచించి మాకు తొందరనే రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్లకు నెల నెలకు జీతాలు వస్తున్నాయి అయినా మేము ఐదు నెలల నుంచి ఆగుతున్నాం అంటే మాకు సాలి సాలని జీతాలు మాకు ఏం లేవు కమిషన్ మీద బతకడవే కనుక ఇప్పుడు ఐదు నెలల నుంచి మేమే లేబర్ ఛార్జ్ ఇచ్చుకుంటున్నాం కమిషన్ ఇస్తున్నాం కా అమాదీస్ మేమే ఇస్తున్నాం వర్కర్స్కు రూమ్ కిరాయిస్ అన్నీ ఇస్తున్నాం కనుక దయచేసి సివిల్ సప్లై మినిస్టర్ కానీ మరియు రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరున్నా సివిల్ సప్లైకి సంబంధించిన వాళ్ళు ఈ ఐదు నెలల కమిషన్ మాకు అచ్చేటట్టు అచ్చట చూడాలని మేము లక్షపేట మండలం నుంచి కోరుకుంటున్నాం జనరల్ సెక్రీ ఉండరాజునని మాట్లాడేది ఎందుకంటే మాకు ఐదు నెలల నుంచి కమిషన్ రావడం లేదు దీనికి అందరూ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు డీలర్లు